హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. మీకోసం ఈరోజు అయితే విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ కానుకొని 2 ఎకరాల వ్యవసాయ పొలం అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. విలేజ్ నుండి కేవలం 1 కిలోమీటర్ దూరంలో కార్నర్ బిట్ అండి. ఇది పొలం అండి. ప్యూర్లీ అంటే ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉంది. చుట్టూ బౌండరీస్ వచ్చేసి కడిలేసి ఉందండి. క్లియర్ టైటిల్, రెడ్డిస్ ప్రాపర్టీ అండి. మనకు రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 33 లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. క్లియర్ టైటిల్, ఒక బోర్ అయితే అవైలబుల్ ఉందండి. 2 ఎకరాలు పారకానికి అయితే వాటర్ అయితే ఫుల్ ఉందండి. మనకు లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం వస్తుంది. హైదరాబాద్ టు వరంగల్ హైవే కేవలం మనకు వచ్చేసి 9 కిలోమీటర్ డిస్టెన్స్లో సైట్ ఉందండి. ఇది వాటర్ అంటే ఫుల్ వాటర్ ఇట్లా వస్తుంది. మీకు బోర్ కూడా చూపిస్తా. అది కనిపించేది బోర్ అండి, అది బోర్ అండి. మనకు హైదరాబాద్ నుండి కేవలం 100 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. విలేజ్ నుండి మనకు వచ్చేసి 1 కిలోమీటర్ దూరంలో ఉందండి. మనకు కార్నర్ బిట్ అండి. ఈ సైడ్ కూడా రోడ్ చూపిస్తా మీకు, చూడండి ఒకసారి. ఇది కూడా రోడ్ అండి, రైతులకు వెళ్ళేది. Clear title. దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు అయితే వర్తిస్తుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.